మహిళా ఆర్థిక శక్తితో రాష్ట్రాన్ని ట్రిలియన్ డాలర్ వ్యవస్థగా తీర్చిదిద్దుతామన్నారు ముఖ్యమంత్రి Revanth Reddy. మహిళల అభివృద్ధి కోసమే ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ప్రతి మండలానికి అవసరమైతే మహిళలకు రైస్ మిల్లులు కట్టించి ఇస్తామన్నారు. పదేండ్ల రాష్ట్ర సొమ్మును పందికొక్కుల్లా మెక్కారని విమర్శించారు మంత్రులు.
త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన Revanth.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తే రాష్ట్రం ట్రిలియన్ డాలర్ ఎకానమీ సాధించడం పెద్ద సమస్య కాదన్నారు ముఖ్యమంత్రి Revanth Reddy. పరేడ్ గ్రౌండ్స్లో ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదుని ప్రారంభించారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వం అన్ని అవకాశాలు కల్పిస్తుందన్నారు. మహిళలకు పదేండ్లు పట్టిన చంద్రగ్రహణం వీడి వెలుగులు వచ్చాయన్నారు సీఎం.
కూలి నాలి ఇంటి పని పాచి పని చేసి వ్యవసాయ పనులను చేసి ఈరోజు కుటుంబాలను అరవై ఏళ్ళ పైబడ్డ ఆడబిడ్డల బాధ్యత మోస్తున్నారు. అందుకే అరవై ఏళ్ళు పైబడిన ఆడబిడ్డల్ని కూడా అక్కల్ని పెద్దమ్మల్ని ఈరోజు సంఘాలలో సభ్యులుగా చేయడానికి నిబంధనలను సడలించినాం. అందుకే మా అధికారులకు మా ఆడబిడ్డలకు సూచన చేస్తున్న సభ్యులను పెంచండి, కోటి మంది కాండి, కోటి మందిని కోటీశ్వరులను చేయడానికి నా వంతు ప్రయత్నం అండగా మీతో నిలబడతా.
ప్రతి మండలంలో మహిళలకే రైస్ మిల్లులు కట్టించి ఇస్తామన్నారు CM Revanth. వీటితో పాటు గోదాంలు కూడా నిర్మించి ఇస్తామని, స్థలం, లోన్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. ఆసక్తి ఉన్న మహిళలు ముందుకు రావాలని సూచించారు. పదిహేనేండ్లు పైబడిన అరవై ఐదేండ్లలోపు మహిళలందరినీ మహిళా సంఘాల్లో చేర్చుకోవాలని సీఎస్కు ఆదేశాలు జారీ చేశారు. తనను తిట్టి బీఆర్ఎస్ నేతలు పైశాచికానందం పొందుతున్నారన్న Revanth అలాంటి వ్యక్తులు బాగుపడ్డ చరిత్ర లేదన్నారు.
ఏదైనా పంట ఎండిపోతే వాళ్ళు సంతోషపడి గంతులు వేస్తున్నారు. ఇంత పైశాచిక ఆనందం ఎక్కడ నన్ను ఉంటుందా? ఏందయ్యా వాళ్ళ ఆలోచన? టన్నెలు కూలితే Revanth రెడ్డిని తిట్టొచ్చు, రోడ్డు మీద ప్రమాదం అయితే Revanth రెడ్డిని తిట్టొచ్చు, కాళేశ్వరం కూలిపోతే Revanth రెడ్డిని తిట్టొచ్చు, ఎండకు పంటలు ఎండిపోతే Revanth రెడ్డిని తిట్టొచ్చు. నన్ను తిట్టడం కోసం మీ పైశాచిక ఆనందం మంచిదా అని బీఆర్ఎస్ వాళ్ళు నేను అడుగుతున్నా. పదేళ్ళు ఏల్తిరి దోసుకుంటిరి, పది నెలలు కూడా కాలేదు, అప్పుడే ఈ ఏడుపులు పెడబొబ్బలేంది.
గత ప్రభుత్వం పందికొక్కుల్లా రాష్ట్ర ఖజానాను మెక్కాయే తప్ప ఏనాడు ప్రజల గురించి ఆలోచించలేదన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పదేండ్లు డ్వాక్రా సంఘాలను మర్చిపోయారని చెప్పారు. రాష్ట్రంలో మహిళలు ఆత్మగౌరవంతో బతికేలా చేస్తామని చెప్పారు. ఇందిరా మహిళా శక్తి దేశానికి ఘనకీర్తన్నారు మంత్రి సీతక్క.
మహిళల గురించి పూర్తిగా మర్చిపోయారు ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం. కనీసం మాట మాత్రమైనా ఎప్పుడైనా డ్వాక్రా సంఘాల గురించి, ఇందిరా క్రాంతి పథకం గురించి మాట్లాడదామనంటే సమయం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. పందికొక్కుల్లాగా తిన్నారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి వాళ్ళ ఆర్థికంగా నిలబెడదామనేటువంటి ఆలోచన ఏమాత్రం చేయనటువంటి ఆ ప్రభుత్వ హయాంని కూడా చూశాను.
గతంలో ఎన్నడలేని విధంగా మహిళలకు మహిళా సభ్యురాలుగా ఉంటే ఏదైనా ప్రమాదంతో చనిపోతే పది లక్షల వరకు మరి ప్రమాద బీమా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు లక్షల వరకు లోన్ బీమా ఇవ్వడం జరిగింది. IT కారిడార్లో తొమ్మిది కోట్లతో ఇందిర మహిళా శక్తి బజార్ను కూడా ఇవ్వడం జరిగింది.
అంతకుముందు మహిళా సంఘాల ఆధ్వర్యంలో నడిచే నూట యాభై బస్సులను జెండా ఊపి ప్రారంభించారు Revanth Reddy. ఆ తర్వాత పరేడ్ గ్రౌండ్స్లో ఇందిరా మహిళా శక్తి మిషన్ను ప్రారంభించారు. ముప్పై ఒక్క జిల్లా మహిళా సమైక్య సంఘాల ఆధ్వర్యంలో ముప్పై ఒక్క జిల్లాల్లో పెట్రోల్ బంకుల ఏర్పాటు కోసం ఆయిల్ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు. మహిళా సంఘాలకు రుణ బీమా, ప్రమాద బీమా చెక్కులను అందించారు. జిల్లా మహిళా సమాఖ్యల సభ్యులకు యూనిఫామ్లు, చీరలను పంపిణీ చేశారు Revanth Reddy. ఆ తర్వాత మహిళా సంఘాల స్టాళ్లను పరిశీలించారు. తెలంగాణ సంస్కృతి సారథి రూపొందించిన ఓ మహిళ అనే పాటను ఆవిష్కరించిన Revanth Reddy మహిళా సభ్యులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.
ఇందిరమ్మ రాజ్యాన్ని నిలబెట్టగ కదలిరా ఓ మహిళ, ఓ మహిళ, ఓ మహిళ, ఓ మహిళ. తమ సమాజ స్థాపనలో నీ శక్తిని చాటవే ఓ మహిళ, ఓ మహిళ.
ప్రపంచ స్థాయి వర్సిటీలతో పోటీ పడేలా వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీని తీర్చిదిద్దుతామన్నారు ముఖ్యమంత్రి. కోటి ఉమెన్స్ కాలేజీలో వర్సిటీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం రాష్ట్రానికి గొప్ప కీర్తి అన్నారు Revanth. ఇక్కడ చదివిన ప్రతి ఆడబిడ్డ ప్రపంచ స్థాయిలో రాణించాలని కోరారు. దేశాభివృద్ధి జరగాలంటే మహిళల ప్రాధాన్యత పెరగాలని చెప్పారు Revanth.
వీరోచితంగా పోరాడిన తెలంగాణ పౌరుషాన్ని ప్రదర్శించిన వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకోవడం ఇది తెలంగాణ ప్రతిష్టకే ఒక గొప్ప కీర్తి. ఆనాడు ఘడీలకు, దొరలకు, నిజాంలకు వ్యతిరేకంగా పోరాట స్ఫూర్తిని ప్రదర్శించిన ఒక వీర మహిళ పేరు మీద ఈరోజు యూనివర్సిటీని ప్రారంభించుకోవడం, ఆ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడమే కాదు, ఈ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి పనుల కోసం నిధులను మంజూరు చేయడం నాకు చాలా సంతోషాన్ని.
వీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. సింగమోలే కదిలినాడు ఒక్కరో.
రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులపై రాజకీయాలకు అతీతంగా పోరాడదామని పిలుపునిచ్చారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రజాభవన్లో అఖిలపక్ష భేటీలో కీలక సూచనలు చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం బీఆర్ఎస్, బీజేపీ కలిసి రావాలన్నారు. ఇక ఇటు సమస్యలపై కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ దృష్టికి తీసుకెళ్లారు మంత్రులు.
కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులపై ఉమ్మడిగా పోరాడాలని పిలుపునిచ్చారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రజాభవన్లో ఆల్ పార్టీ మీటింగ్ జరిగింది. సమావేశంలో ఇరవై ఎనిమిది అంశాలపై చర్చించారు. రాష్ట్రానికి నిధులపై ఉభయ సభల్లో వాయిదా తీర్మానాలు ఇస్తామన్నారు భట్టి. రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరూ కలిసి వస్తారని ఆశిస్తున్నామని చెప్పారు భట్టి విక్రమార్క.
మనం గత సంవత్సరం నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా అవి రావట్లేదు కాబట్టి అవసరమైతే పార్లమెంట్లో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి ఆ పార్లమెంట్ దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడానికి కావాల్సిన విధంగా అవసరమైతే అడ్జర్న్మెంట్ మోషన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆలోచన చేసేటట్టుగా పార్లమెంట్ సభ్యులందరూ ఒక ఆలోచన తీసుకొచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సర్వే నివేదికను సంపూర్ణంగా అధ్యయనం చేయాలని స్వతంత్ర మేధావుల కమిటీని కోరారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సర్వే సమాచారం మేరకు ఏ వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా తరతరాలుగా వెనుకబడి ఉన్నాయో గుర్తించాలన్నారు. సమాజంలో అన్ని వర్గాల వారీగా విశ్లేషణ చేసి నెల రోజుల వ్యవధిలో నివేదిక అందజేయాలని కమిటీని కోరారు భట్టి. రాష్ట్రంలో ఉన్న పెండింగ్ రైల్వే ప్రాజెక్టులను పూర్తి చేయాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వరంగల్ రింగ్ రోడ్డు వేస్తామని ఒప్పుకోవడం సంతోషకరమన్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో మంత్రులు సీతక్క, కొండా సురేఖ, కాంగ్రెస్ ఎంపీలు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిశారు. దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, రైల్వే డివిజన్లపై వినతి పత్రాలు ఇచ్చామన్నారు మంత్రులు.
దాదాపు హాఫ్ అన్ అవర్ పైన సమయం ఇచ్చి సానుకూలంగా స్పందించడమే కాకుండా మేము ఒక చిన్న సమస్య అడిగితే కూడా వరంగల్కి సంబంధించి మా ఎంపీ కావ్య గారు అడిగితే ఆ సమస్యతో పాటు వరంగల్లో ఉన్న వచ్చే రింగ్ రోడ్డు కూడా రైల్ రింగ్ రోడ్ ఇస్తామని చెప్పి వారే స్వయంగా ఒప్పుకున్నందుకు ముందుగా వారికి స్పెషల్ ధన్యవాదాలు. మేము అడిగింది అక్కడ ఒక లైన్ స్టేట్ కావాలని చెప్పి మా సీతక్క గారు, సూర్య గారు, మా కావ్య గారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో రోబోలతో సహాయక చర్యలు చేపడతామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇలాంటి క్లిష్టమైన ప్రమాదం ఏ సొరంగంలోనూ జరగలేదన్నారు. ఇవాళ మరోసారి ఎస్ఎల్బీసీని పరిశీలించారు. రెస్క్యూ ఆపరేషన్లపై రివ్యూ చేశారు. ప్రమాదం జరిగిన స్పాట్లో రెస్క్యూ ఆపరేషన్ చేయడం డేంజర్గా మారిందన్నారు. అక్కడ సహాయక చర్యలు చేపడితే సిబ్బందికి సైతం ప్రమాదమన్నారు. అందుకే రోబోల సాయంతో రెస్క్యూ చేపడతామన్నారు ఉత్తమ్.
అందుకోసమే రోబోస్ తెప్పించాము. రేపటి నుంచి రోబోస్ కూడా పనిచేస్తాయి. వాళ్ళు సరే అంతర్జాతీయ ఎక్స్పర్ట్స్ ఈ విషయంలో వాళ్ళు ఇప్పుడు నాకు చెప్తుంది ఏంటంటే, భారతదేశంలో ఇంత కాంప్లికేటెడ్ కాంప్లెక్స్ టనల్ యాక్సిడెంట్ ఇప్పటివరకు జరగలేదు. మా ప్రభుత్వం దేశ విదేశాల్లో ఉన్న నిపుణులందరినీ ఎంగేజ్ ఎంగేజ్ చేసి ఈ ఎమర్జెన్సీ ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ముందుకు పోతుంది.
ఉద్దేశపూర్వకంగానే అఖిలపక్ష సమావేశానికి బీజేపీ డుమ్మా కొట్టిందని ఆరోపించారు ఎంపీ చామల. రాష్ట్ర సమస్యలపై పార్లమెంటులో ఉమ్మడిగా గలమెత్తుదామన్నారు. అఖిలపక్ష సమావేశంలో మంచి అవగాహన కల్పించారని, కేంద్రాన్ని అడగాల్సిన నిధులపై క్లారిటీ వచ్చిందన్నారు చామల.
ప్రతిసారి సానుకూలంగా స్పందిస్తున్నటువంటి మంత్రులు కానీ ప్రధానమంత్రి కానీ ఎందుకో మన దగ్గర ఉన్నటువంటి బీజేపీ ఎంపీలకు చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ వాళ్ళు రాజకీయ కోణం ఆలోచిస్తున్నారు ఇక్కడ డెవలప్మెంట్ కోసం. మనం వచ్చేసారి మనం ముఖ్యమంత్రి కావాలి, మన ప్రభుత్వం ఫామ్ చేయాలి అన్న పిచ్చి ఆలోచనను తీసుకుపోయి ఇక్కడ ఉన్న ఎంపీలు తీసుకుపోయి అక్కడ వాళ్ళ మనసుని కలుషితం చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా మాకు ఈరోజు డౌట్ ఉంది.
అధికారంలో ఉంటేనే కేసీఆర్ జనాల్లోకి వస్తారా అని ప్రశ్నించారు పీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం. పదిహేను నెలల్లో ఎప్పుడైనా ప్రజల దగ్గరకు వెళ్లారా అని ప్రశ్నించారు. మీ పాలనలో మహిళలకు సరైన గౌరవం దక్కిందా అని నిలదీశారు. ప్రజాప్రభుత్వంలో మహిళలకు అత్యంత ప్రియారిటీ ఇస్తున్నామన్నారు సత్యం శ్రీరంగం.
లక్ష కోట్ల రూపాయల రుణాలు ఇవ్వడానికి ప్రణాళిక తయారు చేస్తున్నాం. అనేక మహిళా పథకాలు, అర్థమవుతుందా? ఎన్ని ఇలా నేను చెప్తే ఇప్పుడు పది చెప్పా, ఇలాంటి ఒక ఇరవై చెప్తా. ఇది కేవలం మహిళలకే, ఇంకా మిగతా పథకాలు కాదు. ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకత వచ్చింది, ఈ ప్రభుత్వం ప్రజలు తిరస్కరిస్తున్నారు, ఏమైందని?
కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్కు మంత్రి తుమ్మల లేఖ రాశారు. పాండురంగాపురం మల్కాన్గిరి రైల్వే లైన్ మంజూరుపై కృతజ్ఞతలు తెలిపారు. సారపాక వరకు రైల్వే లైన్ పూర్తి చేయాలని కోరారు తుమ్మల. సత్తుపల్లి, కొవ్వూరు, పెనుబల్లి, కొండపల్లి కొత్త రైల్వే లైన్లు మంజూరు చేయాలని కోరారు తుమ్మల.
మహిళలు సమానత్వం అందుకున్న రోజే మన రోజు అవుతుందన్నారు పార్టీలో మహిళా సంఘాల నేతలు. మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణించాలన్నారు. మన దేశ విలువల్లోనే మహిళలను గౌరవించడం ఉందన్నారు. దేశాభివృద్ధిలో మహిళలు అమ్మ పాత్ర పోషించాలన్నారు. ఆడబిడ్డకు నిర్ణయాధికారం ఇస్తే ప్రపంచం ముందుకెళ్తుందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, పార్టీలు, మహిళా సంఘాలు, స్కూళ్లు, కాలేజీల్లో అన్ని చోట్ల విమెన్స్ డే సంబరాలు చేసుకున్నారు. పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు గ్రాండ్గా జరిగాయి. CM Revanth, మంత్రులు, ఎంపీలు, సీఎస్ శాంతికుమారి, జీహెచ్ఎంసీ మేయర్, మహిళా నేతలు, మహిళలు వేడుకలకు హాజరయ్యారు. సమాజంలో మహిళలు సమానత్వం అందుకున్న రోజే మన రోజు అవుతుందన్నారు మంత్రి సీతక్క. నెక్లెస్ రోడ్డులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు సీతక్క. తల్లి చెల్లిని ఎలా గౌరవిస్తున్నారో అలాగే ప్రతి మహిళలను గౌరవించాలని, అప్పుడే మహిళలకు భద్రత ఉంటుందన్నారు సీతక్క. అంతకుముందు నెక్లెస్ రోడ్లో సిటీ పోలీసులు నిర్వహించిన run for action five K మారథాన్కు హాజరయ్యారు మంత్రి.
ప్రతి ఒక్కరు కూడా మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని మరి ఎదగనివ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి సమానత్వం కోసం మహిళల్ని అన్ని రంగాల్లో ముందుంచే విధంగా మరి పురుష సమాజం కూడా సపోర్టుగా ఉండాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కోరుకుంటూ CM Revanth Reddy గారు కూడా ప్రతినిత్యం మహిళల ఆర్థిక ఎదుగుదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది.
ఇందిరమ్మ ప్రభుత్వం ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తుందని తెలిపారు మంత్రి పొన్నం. మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించేలా మహిళా సంఘాలకు ఆరు వందల మహిళా శక్తి ఆర్టీసీ బస్సులు అందిస్తున్నామన్నారు. విమెన్స్ డే సందర్భంగా ఎంజీబీఎస్లో పర్యటించారు మంత్రి.
ఆ తర్వాత హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్తో కలిసి ఆర్టీసీ బస్సులో ఫలక్నుమా చేరుకున్నారు. మహిళలతో మాట్లాడారు. అనంతరం బాలికల గురుకులాన్ని సందర్శించారు పొన్నం ప్రభాకర్. మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణించాలన్నారు.
ఆర్టీసీ ద్వారా నడిపేటువంటి ఒక విప్లవాత్మక నిర్ణయాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా కొంత నూతనమైనటువంటి విధానాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపు అరవై ఐదు లక్షల మంది మహిళా సంఘాల సభ్యులతో పాటుగా కొంత వయసును పదిహేను సంవత్సరాలకి సడలించి అరవై నుంచి అరవై ఐదుకు పెంచి మహిళలందరినీ సభ్యులుగా చేర్చి కోటి మందిని మహిళలుగా చేర్చాలనే ప్రభుత్వ నిర్ణయము.
మన దేశ విలువల్లోనే మహిళలను గౌరవించే విధానం ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. భారత ఆర్థికాభివృద్ధిలో మహిళలు అమ్మ పాత్ర పోషించాలన్నదే మోదీ ఆలోచన అన్నారు MP Laxman. Barkatpura B J P city కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు నేతలు.
ఇవాళ మొన్న మన బీజేపీ గెలిస్తే ఒక సామాన్య కార్యకర్త, ఒక కౌన్సిలర్ అనేటువంటి మహిళను ఈ దేశ రాజధానికి ముఖ్యమంత్రి చేయాలని చెప్పి వారు నిర్ణయించి రేఖా గుప్తాని ఇవాళ ఢిల్లీకి ముఖ్యమంత్రి చేశారంటే మీరు ఆలోచించండి.
ఆడబిడ్డకు నిర్ణయాధికారం ఇస్తే ప్రపంచం ముందుకెళ్తుందన్నారు ఎమ్మెల్సీ కవిత. కేసీఆర్ పాలనలో మహిళలను భాగస్వామ్యం చేశారని చెప్పారు. తెలంగాణ భవన్లో ఉమెన్స్ డే వేడుకల్లో పాల్గొన్నారు కవిత. కేంద్ర ప్రభుత్వం మహిళా రిజర్వేషన్లను జనగణనతో ముడిపెట్టిందని విమర్శించారు.
అదేవిధంగా హక్కుల కోసం నా బిడ్డను ఏ స్కూల్లో వేయాలి నిర్ణయం నాకు ఉండదు, నా బిడ్డను ఎవరికిచ్చి పెళ్లి చేయాలి నిర్ణయం నాది ఉండదు. ఇట్లా అనేక రకాలుగా నిర్ణయాలలో మహిళలు వెనకబడి ఉన్నారు. సో సమాన హక్కు కావాలంటే సమాన వేతనమే కాదు, సమాన గౌరవం, సమాన నిర్ణయాధికారం ఉన్నప్పుడే సంపూర్ణంగా మహిళా సాధికారిత సాధించినట్టు అనేటటువంటి విషయాన్ని మనందరం ఆలోచన చేయాలి.
ఉమెన్ డే సందర్భంగా ట్రోల్ రాయుళ్లకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద. చేతిలో ఫోనుందని ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడితే కఠిన చర్యలు ఉంటాయన్నారు. మహిళను వెన్నంటి ప్రోత్సహించాలి కానీ తప్పుగా వ్యవహరించవద్దన్నారు.
మీ చేతిలో ఆ మొబైల్ ఉంది కదా అని చెప్పి మీరు ఏది పెట్టినా కానీ మిమ్మల్ని అడ్డుకునేవారు లేదు కదా అని చెప్పి వాళ్ళపైన ఇలాంటి ట్రోలింగ్ చేసి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దిగజ దిగజార్చే అటువంటి పరిస్థితులను తీసుకురాకండి అని చెప్పి కమిషన్ తరఫున ఒక విన్నపంగా చెప్తున్నాను, ఒక హెచ్చరికగా చెప్తున్నాను.
సొసైటీలో జరుగుతున్న అన్యాయాల నుంచి మహిళలు తమను తామే కాపాడుకోవాలన్నారు Visakha industries managing director Saroja Vivek. పురుషులతో సమానంగా మహిళలు ప్రతి రంగంలో సత్తా చాటాలన్నారు. హైదరాబాద్లోని నల్లమల్లి ఆదర్శ మహిళా చారిటబుల్ ట్రస్ట్ దశాబ్ది ఉత్సవాలకు హాజరయ్యారు సరోజా వివేక్. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, తెలంగాణ సంస్కృతి సారథి చైర్మన్ వెన్నెలా గద్దర్ ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఆడవారిని గౌరవించాలని, starting with their mothers and sisters. ఇదే కల్చరు వాల్యూ సిస్టమ్తో పెరిగిన ప్రతి పిల్లాడు రేపు సొసైటీలో ఏ అన్యాయం జరుగుతున్నా కూడా తను వెళ్ళి అడ్డుపడేటట్టు ఉంటాడు. So you have an amazing power in your hand. తల్లి ఒడే ఫస్ట్ బడి ప్రతి చైల్డ్కి. మేము హౌస్ వైఫ్స్, మే ఇంట్లోనే ఉండి పని చేస్తాము, మేము బయట పని చేయట్లేదు గ్రూప్ అని ఎప్పుడు అనుకోకండి. That's more than, I can't even say equal to అని చెప్పను, that more than working women's responsibility.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్. జగిత్యాల జిల్లా దరూర్ క్యాంపులో ఇందిరా మహిళా సమాఖ్య భవనానికి శంకుస్థాపన చేశారు అడ్లూరి. అడిగిన వెంటనే నిధులు మంజూరు చేసిన సీఎం Revanth రెడ్డికి కృతజ్ఞత.
Godavari మిగులు జలాలను ప్రకాశం జిల్లాలోని వెలిగొండ ప్రాజెక్టుకు తరలిస్తామన్నారు ఏపీ CM Chandrababu. సముద్రం పాలయ్యే నీటిని సమర్థవంతంగా ఉపయోగించుకుంటామని చెప్పారు. Godavari, కృష్ణాను అనుసంధానం చేసి ఏపీని సస్యశ్యామలం చేస్తామన్నారు.
బాధ్యత తీసుకుంటా, వార్ ఫుట్టింగ్ మీద చేస్తా. ఈ ప్రాంతం మోస్ట్ బ్యాక్వర్డ్, ఇది చాలా అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు తీసుకొచ్చే బాధ్యత, నీళ్లిచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నాను. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం, అక్కడి నుంచి శ్రీశైలం నుంచి నీళ్లు తేవడం, ఓసారి శ్రీశైలానికి కూడా నీళ్లు రాకపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొత్తగా ఒక ఆలోచన చేశాను. గోదావరిలో మిగులు జలాలు సముద్రానికి పోతున్నాయి, ఆ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అంటే పోలవరం నుంచి బనకచర్ల మొదటి విడత పోలవరం నుంచి కృష్ణాకు వస్తాయి, కృష్ణా నుంచి బొల్లాపల్లికి నాగార్ సార్ కుడి కాలువ దగ్గరికి వస్తాయి, అక్కడి నుంచి నేరుగా వెలుగొండ కాలువకు వస్తాయి, ఈ ప్రాజెక్టుకు వస్తాయి. ఇక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్కి వెళ్ళి బనకచర్లకు వెళ్తాయి. కాబట్టి మీకు రెండు సోర్సెస్లో వస్తాయి. భవిష్యత్తులో Godavari నీళ్లు వెలుగొండ ప్రాజెక్టు ద్వారా ఈ జిల్లాలకు, ఈ తాలూకాలకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాదని మీకు తెలియజేస్తున్నా.
దుబాయ్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు రంగం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో భారత్, న్యూజిలాండ్ అమీతుమీ తేల్చుకోనున్నాయి. టోర్నీలో స్పిన్తో ప్రత్యర్థిని ఉక్కిరిబిక్కిరి చేసిన రోహిత్ సేన ఫైనల్లోనూ అదే వ్యూహంతో బరిలోకి దిగనుంది. ఇక అన్ని విభాగాల్లోనూ రెండు జట్లు సమవుజ్జీలుగా ఉండడంతో పోరు రసవత్తరంగా ఉండనుంది.
ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు అంతా సిద్ధమైంది. దుబాయ్ వేదికగా మరికొన్ని గంటల్లో భారత్ న్యూజిలాండ్ మధ్య తుది సమరం జరగనుంది. టోర్నీలో ఒక్క ఓటమి కూడా లేకుండా ఫైనల్ చేరిన టీమిండియా హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగనుంది. దుబాయ్ పిచ్ స్లో వికెట్ కావడంతో స్పిన్ బౌలింగ్ కీలకంగా మారనుంది.
ఛాంపియన్స్ ట్రోఫీ గ్రూప్ స్టేజ్తో పాటు సెమీస్లోనూ స్పిన్తో ప్రత్యర్థిని ఉక్కిరిబిక్కిరి చేసింది రోహిత్ సేన. ఫైనల్లోనూ అదే వ్యూహం అనుసరించే అవకాశం ఉంది. జడేజా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్లతో భారత్ స్పిన్ విభాగం దుర్భేద్యంగా కనిపిస్తోంది. భారత్కు లెగ్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి కీలకం కానున్నాడు. టోర్నీలో మిస్టరీ స్పిన్తో బ్యాటర్లను హడలెత్తిస్తున్నాడు. రెండు మ్యాచ్ల్లో నాలుగు పాయింట్ ఐదు ఐదు ఎకనామీతో ఏడు వికెట్లు పడగొట్టాడు. ఫైనల్లోనూ వరుణ్తో పాటు మిగతా బౌలర్లు రాణిస్తే భారత్కు కప్ ఖాయం. ప్రత్యర్థి జట్టైన న్యూజిలాండ్ కూడా పటిష్టమైన స్పిన్ అటాక్ కలిగి ఉంది. ఆ జట్టులో కెప్టెన్ శాంటన్తో పాటు Bracewell, Rachin Ravindra, Glenn Phillips spin bowling చేయగలరు. రోహిత్ సేనను శాంటన్ సవాల్గా మారనున్నాడు. టోర్నీలో కేవలం నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు ఎకనామీ రేటుతో ఏడు వికెట్లు తీసి ప్రత్యర్థుల విజయానికి అడ్డుగా నిలిచాడు. ఫైనల్లో శాంటర్ను సమర్థంగా ఎదుర్కోవడంపై భారత్ విజయావకాశాలు ఆధారపడి ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే గ్రూప్ స్టేజిలో పోటీ పడడంతో బలాబలాలపై రెండు జట్లు ఓ క్లారిటీతో ఉన్నాయి. బ్యాటింగ్లో భారత్, న్యూజిలాండ్ దాదాపు సమబలంతో కనిపిస్తున్నాయి. టీమిండియాకు టాప్ ఆర్డర్లో కోహ్లీ, గిల్, శ్రేయస్ కీలకం కానున్నారు. మిడిల్ ఆర్డర్లో రాహుల్, జడేజా రాణిస్తే తిరుగుండదు. కివీస్కు ఓపెనర్ రచిన్ రవీంద్ర కొండంత అండగా ఉంటున్నారు. ఇప్పటికే టోర్నీలో రెండు సెంచరీలు చేసి భీకర ఫామ్లో ఉన్నాడు. విలియమ్సన్ కూడా బాగా ఆడుతున్నాడు. వీరితో పాటు Glenn Phillips, Daryl Mitchell, Bracewell నిలబడితే కివీస్ గెలుపు అడ్డుకోవడం కష్టమే.
ఇవి బులెటిన్ అప్డేట్స్. స్టేట్యూన్.